నా పనులు నేను చేసుకోలేనప్పుడు ఇంకొకళ్ళ మీద ఆసరా ఆ, పడాల్సిన అవసరం వచ్చినప్పుడు నేను చచ్చిపోతాను. ఎందుకంటే మీరు బతికునేదే, బతికుండాలి పర్పస్ ఏంటి? మీరు ఎంజాయ్ చేయడానికి, బతకడానికి కాదు.
యా యా
నేను ఎప్పుడైతే ఎంజాయ్మెంట్ అనేది లేకుండా ఒక ఫిజికల్ ఎయిల్మెంట్ నా దగ్గరకు వచ్చినప్పుడు I will die. దానికి ప్లాన్ చేసి పెట్టుకున్నాను దానికి ఆల్రెడీ. యా యా
ఓ అంటే ఎలా సార్?
ఎలా అంటే ఆబ్వియస్లీ సి నాకు ముందు తెలుసు, ఇప్పుడు నేను యాక్సిడెంట్లో ఏదో పోయిందనుకోండి, అది ఎలా చేయలేం, ఏమీ చేయలేం.
Okay.
బట్ if I know ఏదో మీకు ఇలాగ ఎయిల్మెంట్, ఫిజికల్ ఎయిల్మెంట్ అలాంటివి వచ్చినప్పుడు I will commit suicide.
Oh
అంతే అంతే కదండి. కాదు, మీరు ఎందుకు బతకాలంటున్నా? See, if you you should live if you are happy.
okay.
ఏ రోజైతే నేను డిపెండెన్సీ అనేది వచ్చినప్పుడు ఎందుకు బతకటం, అది నా పాయింట్.
Very dare and dashing director sir మీరు.
ఏంటి డే కామన్ సెన్స్ అండి అది, కామన్ సెన్స్ పాయింట్ అది నేను చెప్పేది.
అంటే నేనేమంటానంటే ఒక ఏజ్ వచ్చినాక ఆటోమేటిక్గా బాడీ పనిచేయకపోవడం కామన్ సార్. మన brain కావచ్చు, body కావచ్చు.
అవును అవును correct correct yeah
కొంతమందికి ఒక ఏజ్ దాటినాక పారాలసిస్ వస్తుంది, కొంతమందికి షుగర్ పెరిగిపోయి రకరకాల కాంప్లిమెంట్స్ వస్తూ ఉంటాయి.
correct correct.
ఆ టైంలో డిపెండింగ్ ఆన్ ఫ్యామిలీ అంటే తోడు ఉండాలంటారు మీకు.
See first of అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే నాకు ఏదో ఇలాంటి పని ఇప్పుడు కూడా ఉంటాయి, నాకు నా పని చేసి పెట్టేవాళ్ళు. నేను ఎవరో నర్సులను పెట్టుకుంటా, ఫ్యామిలీ ఎందుకు? జీతం ఇచ్చి చేస్తే ప్రొఫెషనల్గా వాళ్ళు బెటర్గా చేస్తారు ఫ్యామిలీ కన్నా. ఫ్యామిలీ వాళ్ళకి అట్లీస్ట్ అమ్మ మళ్ళీ నువ్వు చూడాలా అని వాళ్ళకి ఉంటుంది, కానీ ప్రొఫెషనల్స్ అయితే బెటర్ కదా ఫ్యామిలీ కన్నా. అలా అలాంటి పరిస్థితి వస్తే ఎవరికైనా నేను చెప్పేది.
ఓకే. కానీ షాకింగ్
కానీ దా అప్పుడెప్పుడో ఏదో అవుతుందని మేము ఉన్న లైఫ్ అంతా దొబ్బించుకోవడం ఎందుకు?
కాదు కాదు సార్, మీరు మీరు అన్నది మైండ్ పోయింది యాక్చువల్లీ. నాకు కూడా స్టన్ అయిపోయింది. మీరు అన్న మాట ఏంటంటే ఒక స్టేజ్ వచ్చి ఫిజికల్గా body cooperate చేయనప్పుడు నాకు నేను సెల్ఫ్గా సూసైడ్ చేసుకుంటాను అన్న మాట.
Yeah yeah correct correct yeah
కానీ ఇవాళ ఇరవై ఏళ్ల పాటు బెడ్ మీద ఉండి సేవలు చేయించుకుని ఫ్యామిలీతో వాళ్ళు ముప్ప తిప్పులు పెట్టి ముసలాళ్ళు బోడు మంది ఉన్నారండి.
yeah అంటే భయం అంటే see, మీ ఎప్పుడన్నా భయం ఎప్పుడు వస్తుంది?
Yes sir, yes sir,
uncertainty. ఈ death తర్వాత ఏమవుతుంది ఏంటి ఏమో ఆ, అనేది ఒక దాంట్లో ఇన్స్టింక్ట్ ఆఫ్ లైఫ్ అనేది న్యాచురల్.
yes sir.
మీరు దాని ఇంటెలిజెన్స్తో ఆలోచించినప్పుడు అసలు మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు బతికున్నారు అనే క్వశ్చన్ మీకు ఆన్సర్ లేనప్పుడు బతికుండడం అనేది దండగా. ఇప్పుడు నేను బతికున్నది నేను ఏదో సినిమాలు తీస్తున్నానా, ఇది చేస్తున్నానా, ఏదో ఎంజాయ్ చేస్తా, ఏదో చేస్తూ ఉంటాను. అది నేను చేయలేని రోజు ఎందుకు బతకాలి అసలు? దాని మీనింగే లేదు కదా.
ఓకే.
ఆ అండర్స్టాండింగ్ వచ్చినప్పుడు మీకు ప్రాబ్లం ఉండదు. మీరు ఇందాక చెప్పిన వాళ్ళు ఇరవై ఏళ్ళు మంచం మీద అది ఉంటే లైఫ్లో కూడా ఏం చేస్తుండరు. ఆ మంచం మీద ఉన్నా లేకపోయినా కూడా అంతే చేసి ఉంటాడు లైఫ్లో. యా
కానీ మీరు చెప్పిన ఆ మాట వింటే చాలామంది సూసైడ్ చేసుకుంటారు ఎవరండి ఒక ఏజ్ వచ్చిన తర్వాత.
యా
ఎందుకు నేను ఫ్యామిలీ మీద డిపెండ్ అవ్వాలి, కాలు చేయి పడిపోయినప్పుడు కదలలేని పరిస్థితులు ఉన్నప్పుడు.
యా ఫ్యామిలీ ఎవరి మీద కూడా ఫైనల్గా నే ఇప్పుడు నాకేమేమి ఆనందం ఇస్తుందో ఒక లిస్ట్ ఉంటుందండి. ఆ లిస్టులో నేను చేయలేని రోజు నేను I will suicide. అది అది చెప్తున్నాను.
అంటే మీ పర్సనల్ విషయంలో చొరబడ్డానని కాదు, కానీ యాక్చువల్ యాజ్ ఏ ఫ్యాన్గా యాజ్ ఏ ఫ్యాన్గా మీ మీ గురించి ఆలోచించే వ్యక్తిగా అంటున్నాను నేను.
యా యా
ఎందుకు మీరు ఒకవేళ లాస్ట్ మూమెంట్స్ వచ్చినప్పుడు, ఆ స్టేజ్కి వచ్చినప్పుడు, మీకోసం అక్కడ వైఫ్ ఉన్నారు, మీకోసం కూతురు ఉన్నారు, అమ్మాయి ఉన్నారు, ఆవిడకి పెళ్ళి ఉంటే పిల్లలు కూడా మనవాళ్ళు మనవరాళ్ళు కూడా ఉండి ఉంటారు.
ఓకే. యా యా
ఎందుకు వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళకూడదు అని, లేదా వాళ్ళని మీ దగ్గరికి ఎందుకు తెచ్చుకోకూడదు?
నేను అదే చెప్తున్నా, అదే నేను వాళ్ళ లిస్టులో లేరంటున్నా.
ఓకే
నాకు ఏది హ్యాపీనెస్ ఇస్తుందో అది నా పర్సనల్ లిస్ట్ కదా.
ఓకే
ఆ పర్సనల్ లిస్ట్లో నాకు ఫ్యామిలీ లేదు, దేవుడు లేడు, చుట్టాలు లేరు, ఫ్రెండ్స్ లేరు, ఎవరూ లేరు.
okay yeah
నేను నా కోసం ఏర్పరచుకున్న ఒక లిస్ట్ ఉంది. ఆ లిస్ట్ని ఇప్పుడు చేస్తున్నాను. అది చేయలేని రోజు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వస్తుంది నాకు.
యా.